విజయం ఎవ్వరికీ సులువుగా అందదు. కొంతమందికి మాత్రం విజయం సాధించే క్రమంలో తక్కువ కష్టాలు ఎదురైతే, మరికొంతమందికి అధిక కష్ట నష్టాలు ఎదురై చివరగా విజయం సొంతమవుతుంది. ఎన్నో అవమానాలు, ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో చీత్కారాలు ఇవన్నీ సహించి, భరించి, పోరాడి గెలిచిన తర్వాత ఎదురయ్యే విజయం ఉంటుంది చూసారా? ఆ విజయం అందుకున్న తర్వాతే తెలుస్తుంది దానిలో ఉన్న కిక్కేంటో, ఆనందం ఏంటో. అదే ఆనందాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తోంది Canva design platform founder Melanie Perkins. ప్రస్తుతం $1 బిలియన్ విజయాన్ని సొంతం చేసుకున్న క్యాన్వా 100కు పైగా రిజెక్షన్లకు గురైందన్న విషయం చాలామందికి తెలియదు. ఎన్ని రిజెక్షన్లు ఎదురైనా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని అవమానాలు, చీత్కారాలు ఎదురైనా పట్టుదలగా పోరాడి విజయం సాధించింది melanie perkins. మహిళలు ఎంటర్ప్రెన్యూర్లుగా మారేందుకు సులువైన దారులు అస్సలుండవు. ఎన్నో అవమానాలు, అనుమానాలు, అవహేళనలు, చీత్కారాలు ఉంటాయి. వీటన్నింటినీ కొన్నేళ్లుగా భరిస్తూ తనపైన తనకున్న నమ్మకంతో ముందుకు సాగింది ఈ ఆస్ట్రేలియన్ ఎంటర్ప్రెన్యూర్ melanie perkins. ఆమె ఈ క్యాన్వా జర్నీని 2007లో మొదలుపెట్టింది. అప్పటికి ఆమె వయసు కేవలం 19 ఏళ్లు మాత్రమే. తాను యూనివర్సిటీలో తన తోటి విద్యార్థులకు డిజైన్ ప్రోగ్రామ్స్ నేర్పిస్తున్న క్రమంలో వచ్చిన ఆలోచనే ఒక డిజైన్ ప్లాట్ఫామ్ని తయారు చేయాలనుకోవడం. అప్పటికి మార్కెట్లో ఉన్న సాఫ్ట్వేర్లన్నీ ఖర్చుతో కూడుకున్నవి, కష్టతరమైనవిగా ఉన్నాయి. అందుకని వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని క్యాన్వా డిజైన్ ప్లాట్ఫామ్ని తయారు చేశారు melanie perkins. మొదట్లో ఆమెనెవ్వరూ నమ్మలేదు. ఫండింగ్ కోసం ఆమె తిరగని చోటు, ఎక్కని మెట్టు లేదని చెప్పుకొచ్చింది. పెర్కిన్స్ తనకు ఎదురైన ప్రతి ఓటమిని ఒక్కో మెట్టుగా చేసుకుని ఎదగాలనుకుంది. తను ప్రతి క్లయింట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు తనని తాను మరింత స్ట్రాంగ్గా చేసుకుని వెళ్ళింది. అలా తన కంపెనీ లాభాల్లోకి రావడం మొదలవగానే ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. తమ క్యాన్వా కంపెనీల్లో వచ్చిన లాభాల్లోని 30% పేదరిక నిర్మూలన కోసం చేసే సేవా కార్యక్రమాలకు కేటాయించింది. ఈ విషయం తెలిసిన చాలామంది మొదట్లో ఆశ్చర్యపోయారు. ఆమెను వింతగా చూడడం మొదలుపెట్టారు. కానీ ఆమె ధైర్యంగా నిలబడిన తీరు, మార్కెట్లో ఆమె విజయవంతంగా పయనిస్తున్నటువంటి తీరు చూసిన తర్వాత ఆమెని అభినందించడం మొదలుపెట్టారు.
డిజైనింగ్ ప్రపంచంలో ప్రస్తుతం క్యాన్వా ప్రభావం ఎంతుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇది చాలా సులువుగా అందరికీ అందుబాటు ధరల్లో ఉండడం కూడా ఈ సంస్థ విజయానికి కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం 190 దేశాల్లో 6 కోట్ల మంది యాక్టివ్ యూజర్లు క్యాన్వాకున్నారు. అలాగే 3 నుంచి 5 బిలియన్ల డిజైన్లు క్యాన్వాలో అందుబాటులో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది క్యాన్వాను ఉచితంగా వినియోగించుకుంటున్నారు. ఇలా పట్టుదలగా పోరాడి విజయం సాధించిన melanie perkins లాంటి వారి గురించి తెలుసుకున్నప్పుడు, వారి గురించి విన్నప్పుడు ఎంతో స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది కదూ.